రే కొట్టండి రాండి, కొట్టండి రా. ఆపరా ఆపరా, మందులో ఉన్నవాడిని కొట్టడం తప్పురా, తొక్కడం కూడా తప్పేరా. రే ఏం కావాలరా నీకు?
వెంటనే ఇల్లు ఖాళీ చేయాలి.
డబ్బులు ఇస్తే ఖాళీ చేసేస్తాను రా.
ఎంత?
ఎక్కువేం కాదురా, 50 lakhs.
నేనిస్తా, రేపే ఖాళీ చేయి. కణ్మణి!
రే రే నొప్పిగా ఉందిరా, కిందికి దగ్గర రే ప్లీజ్ రా.
చిన్న పిల్లాడితే వెత వేషాలా?
కన్మణి, భార్గవ్కి సారీ చెప్పానని చెప్పమ్మా.
తర్వాత చెప్పు.
ఉదయాన్నే ఇల్లు ఖాళీ చేసేస్తానమ్మా. రే రే దిగరా, బరువుగా ఉన్నావురా, తాగింది కక్కేలా ఉన్నాను రా, దిగరా ప్లీజ్ రా. చెప్పేదేనరా ప్లీజ్ రా. కన్మణి, సార్ ఎప్పుడు నీ పక్కనే ఉంటారా? నిన్ను వదిలేసి వెళ్ళరా, అప్పుడు చెప్తా నీ సంగతి.
తను ఎప్పుడు నాతోనే, నా పక్కనే ఎప్పుడూ ఇలాగే ఉంటాడు కదరాంబో?
చూద్దాం చూద్దాం, నీ పక్కనే ఉంటాడు, ఎక్కడికెళ్ళినా నెత్తి మీద మోసుకెళ్తాడు.
కౌంటర్ ఇవ్వకుండా వెళ్ళిపోదామా?
అతను మీకోసం ఫైట్ చేసిన వెంటనే అతనే మీకు కరెక్ట్ డిసైడ్ అయిపోయారు, అంతే కదా?
ఒకరోజు. హలో రాంబో,
ఏంటండి 2 hours package book చేశారు, పిల్లలు రాలేదా?
ఒక డ్రైవ్కి వెళ్దామా?
డ్రైవా? ఎక్కడికి?
2 గంటల్లో ఇండియా మొత్తం తిరగలమా ఏంటి? రండి వెళ్దాం.
ఓ
అలాగే స్ట్రైట్గా వెళ్ళి రైట్ తీసుకోండి. లెఫ్ట్ కాదండి, లెఫ్ట్ కాదు, రైట్.
ఏమండి లెఫ్ట్ అండి, లెఫ్ట్కి వెళ్తేనే బయటికి వెళ్ళగలం.
కాదండి, రైట్కి పోనివ్వండి.
ఏడుకొండలవాడా కాపాడినాయనా.
రైట్.
ఇప్పుడు రైటే కదండి?
రైట్.
ఓకే అమ్మా, అర్థమైంది. ఏంటి మేడం సడన్గా డ్రైవ్కి వెళ్దామన్నారు, అది ఇంత దూరం?
ఊరికే బయటకు వెళ్ళి చాలా రోజులైంది, నీతో మాట్లాడుతూ ఒక డ్రైవ్కి వెళ్దామని.
ఏయ్ ఏంట్రా మాటల్లో ఇంత దూరం వచ్చేసావు? కొంచెం ఉంటే నల్గొండ వెళ్ళిపోయేవాడివి.
ఎక్కడికి ఎక్కడికి? ఓ అరగంట కళ్ళు మూసుకుంటే బెంగళూరు వచ్చేస్తుంది. తిప్పేయమంటారా?
తిప్పు తిప్పు.
ఏమండి ఇప్పుడే కదా బండెక్కారు, అంతలోనే తొందర ఏంటి?
బాగా లేట్ అయిందిరా, ఇంటికి వెళ్ళాలి. అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు.
అందరూనా? ఎవరండి?
అమ్మా ఇప్పుడు ఇంటికి వెళ్తే మా అమ్మ ఉంటుంది. ఏయ్ ఎక్కడికి వెళ్ళావే అని తిడుతుంది. ఆవిడ్ని ఆఫ్ చేయడానికి ఆవిడ్ని అలాగే గట్టిగా కౌగిలించుకుని ఆవిడ ఒళ్ళో పడుకుంటాను. వెంటనే మా నాన్న వచ్చేస్తారు కాళ్ళు పట్టడానికి. చాలా సుఖంగా ఉంటుంది కదా. ఆ సుఖంలో అన్నిటినీ మర్చిపోయి అలాగే పడుకుంటాను. ఏ బాధ లేకుండా, దేని గురించి ఆలోచించకుండా. అప్పుడు వాళ్ళేం చేస్తారో తెలుసా? నైస్గా నా పక్కకు వచ్చి నా పెళ్లి గురించి మాట్లాడతారు. కానీ నేను కళ్ళు మూసుకుని ప్రశాంతంగా నిద్రపోతున్నట్టు నటిస్తాను. వాళ్ళ పాటికి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు.
హలో మేడం, మాట్లాడుతూ ఎక్కడికి వచ్చామో తెలుసా? కులుమనాలి వచ్చామండి. కులుమనాలి. చలేస్తుందా? మంచండి మంచు చలేస్తుందా? మంచుగుండండి, మంచు కనిపిస్తుందా? అబ్బా ఎలా ఉందో చూడండి. చలేట్లా?
అవును, చలేస్తుంది.
ఇటుపక్క చూడండి, తాజ్మహల్. తాజ్మహల్ ఎంత అందంగా ఉందో చూడండి. ఆహా అందం అందం, ఏ అందం.
అందంగా ఉంది కదా.
ఏమండి గట్టిగా పట్టుకోండి, మనం జైసల్మేర్ ఎడారికి వచ్చాం. బండి ఊగుతోంది, గట్టిగా పట్టుకోండి, పట్టుకోండి పట్టుకోండి.
అరే నిజంగా ఊగుతుంది. రము,
మనం నయాగరా ఫాల్స్కి వచ్చామండి. Niagara Falls, Niagara Falls.
ఇండియాలో నయాగరా ఫాల్స్
ఏమండి ఇది ఇండియా నయాగరా ఫాల్స్ అండి. పైకి చూడండి, పైకి చూడండి. అద్దం కిందకు దించి బాగా ఫీల్ అవ్వండి. చూడండి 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 చూడండి. జల్లు కొడుతుందా? కొడుతుందా? ఇప్పుడు కిందకు తొంగి చూడండి.
కొడుతుంది.
కలకత్తా హౌరా బ్రిడ్జ్ అండి, బ్రిడ్జ్ బ్రిడ్జ్.
ఏ సపోర్టు లేకుండా భలే నుంచింది కదా.
మరి కట్టింది ఎవరు? గంగూలీ ఫ్యామిలీ కదా. ఏమండి ముంబై గేట్ అండి, ముంబై గేటు. అయ్యో బాబాయ్ బెంగళూరుకి వచ్చేసాం చూసారా?
ఏ బాంబే ఫుల్ గా చూడలేదు, అప్పుడు బెంగళూరు వచ్చేసా.
అయ్యో తిరుపతి వెంకన్న వచ్చాడు, దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ.
వెంకన్న అందరినీ చల్లగా చూడు. ఎప్పుడు నా ఇంటికి తీసుకెళ్తావు?
వెళ్దాం. అదిగో అలా ట్యాంక్ బండ్ చూస్తూ రండి.
దాన్నే చూస్తున్నాను.
రండి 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 రండి. ఇంటికి వచ్చేసాం.
ఏంట్రా 2 గంటల్లో ఇండియా మొత్తం చుట్టి చూపించేశావు?
4 గంటల ప్యాకేజ్ బుక్ చేసుకుంటే ఈ లోకాన్నే చుట్టి చూపిస్తా.
నువ్వు చేసినా చేస్తావు.
ఇంకొకసారి ఇంటి వైపు వచ్చావనుకో కాళ్ళు చేతులు ఇరగ్గొడతాను.
ఏ ఓవర్గా సీన్ కొట్టకరా. నిన్నటి వరకు మేమే ఓనర్లు, ఇవాళే నువ్వు ఓనర్వి.
ఏంటండి మీరు పుసుకని 50 లక్షలు ఇచ్చేశారు? దేనికి ఏంటని అడగకుండా 50 లక్షలండి.
I love you, I love you అని చెప్పడం ఈజీయా కష్టమా?
నేనెవరితోనూ చెప్పలేదు, ఎవరూ నాతో చెప్పలేదు, అందుకని తెలీదు. I love you, I love you అని మనం ఊరికే మాట వరుస కనేయచ్చు, అది ఈజీ. కానీ మనస్ఫూర్తిగా చెప్పడం మహా కష్టం.
అది ఒక అమ్మాయి మనస్ఫూర్తిగా చెప్పడం ఇంకా కష్టం. ఎందుకంటే అందులో టన్నుల కొద్దీ నమ్మకం, కిలోల కొద్దీ ఆశ, గ్రాముల కొద్దీ భయం కలిసి ఉంటుంది. ఇక ఎప్పుడూ ఈ మాట ఎవరితోనూ చెప్పాల్సిన అవసరం రాదు అనుకున్నప్పుడు, ప్రాణం పోయే వరకు నాతోనే ఉంటాడని అనిపించినప్పుడు అప్పుడే చెప్పగలం. యాక్చువల్లీ చెప్పడం కంటే చెప్పాలని అనిపించేలా చేయటమే కదా కష్టం. నువ్వు అనిపించేలా చేస్తున్నావు, నిన్ను చూసి చెప్పాలని అనిపించేలా చేస్తున్నావు. నిన్ను లవ్ చేస్తే కరెక్ట్గానే ఉంటుంది అనిపిస్తుంది. శకనం బాగుంది, తీసి మాట్లాడు.
I love you. అబ్బాయి చామంచాయిగా ఉన్నా ఓకేనే, కొంచెం బొద్దుగా ఉన్నా ఓకేనే. నా లైఫ్ యొక్క మిస్సింగ్ పీస్ నువ్వే ర్యాంబో. Love you.
చూడు, I love you Rambo. ఈజీగానే ఉంది. నువ్వు కావటం వల్ల ఈజీగా ఉందో ఏమో.
ఇదిగో నిన్నే పట్టుకో. ఎప్పుడు అయిపోయిన తర్వాత వచ్చి అడగడమే నీకు అలవాటు అయిపోయింది.
దీనికి డబ్బులు?
నీ డబ్బులేం అక్కర్లేదు, నువ్వే ఉంచుకో.
రాంబో, మీ అమ్మ లేచి చక్కగా నుంచుందిరా. నేను అత్తను మాట్లాడుతున్నాను.
కానీ ఒకరోజు ఆ ఆటంకాలన్నీ అమాంతం పటాపంచలైపోయి ఒకటికి రెండు, పదులు, వందలు అన్నీ లెక్క లేకుండా నీకు దొరుకుతాయి. When it rains,
It pours.